ఐక్యత లేకపోవడం వల్లనే మన భారతదేశానికి రెండు షోల్డర్స్, ఈ రెండు భుజాలు తెగిపోయాయి. ఒక పక్కన బంగ్లాదేశ్, ఓ పక్కన పాకిస్తాను, తల దగ్గరేమో కూర్చుని చైనా చేస్తోంది. మనకి చాలా ప్రమాదంగా ఉంది ఇప్పుడు ఈ మూడు దేశాలతోటి. అలాగే కాళ్ళ దగ్గర శ్రీలంక కూడాను. ఆ శ్రీలంక ఏమో వాళ్ళు చేసుకున్న తప్పుల వలన ఇప్పుడు తినడానికి తిండి లేదు. అలా పాకిస్తాన్ కూడా ఉంది. మనం ఏమిటంటే ఐక్యత నేర్చుకోవాలి. ఈ చిన్న చిన్న అతర మతాలు కొద్ది కొద్దిగా ఎలకల్లాగా తినేస్తున్నాయి మనం. మనం అందరం ఐక్యతగా ఉంటేనే మనకి లాభం. ఇప్పుడు ఒక వింత జరిగింది. మేము వస్తూ రోడ్డు మారిపోయింది. దానివల్ల పెద్ద ఏం లేదు, ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు ఇక్కడ ఆలస్యం వచ్చి అయిపోయి మిమ్మల్ని అందరినీ ఇక్కడ కూర్చోబెట్టాం. అదే మీ జీవితంలో అయిందనుకోండి, మీరు పొరపాటుని మతం మార్చేసుకున్నారనుకోండి, మీ తాతలు అమ్మమ్మలు ఎంత పోయిన వాళ్ళందరూ ఎంత ఏడుస్తారు, వాళ్ళకి తిలోదకాలు వదలలేం కదా. మరి అలాంటి తప్పు మాత్రం చేయకండి. దారి తప్పిపోతే ఎవరినైనా అడగచ్చు, మళ్ళీ దారికి రావచ్చు. అలాగే మనం ఎప్పుడూ కూడా మన మతంలోనే ఉండాలి. మన మతం వదిలేసి ఇంకో మతం ఏదో బాగుందని తర్వాత ఒకటి ఆలోచించండి. మన దేవుడు ఇక్కడ ఉన్నాడు, రాముడు ఇక్కడ పుట్టాడు. నేను మొన్న అమెరికా నుంచి వచ్చి అయోధ్యకు వెళ్ళొచ్చాను. ఆ తర్వాత కృష్ణ పరమాత్మను చూడటానికి వెళ్ళాను మధురలో. అక్కడికి వెళ్ళి గోవింద గిరి కూడా చూసి వచ్చాను. ఇవి మీరు ఇంకో మతంలోకి వెళ్తే చూడగలరా? అక్కడ తర్వాత దేవుడు ఈ ప్రపంచాన్ని సృష్టించినప్పుడు ఆయన కొన్ని చోట్ల కొన్ని రకాలుగా ఉంటా అన్నారు. అలాగే వాళ్ళకి కావాల్సిన వాడు వచ్చాడు, అంతే తప్ప వాళ్ళని ఇక్కడికి రమ్మని మన అక్కడికి వెళ్ళమని లేదు. ఇప్పుడు ఏమిటవుతోందంటే మీకు ఈ మధ్య మనల్ని విడదీయడానికి ఈ కులాలు అవి పెట్టి సర్వేలు చేస్తున్నారు. ఏమండి, అదేమో మళ్ళీ ఇతర మతాల్లో కులాలు లేవన్నారు, కానీ ఇతర మతాల్లో చాలా ఉన్నాయి. నాకు తెలిసినంత వరకు అమెరికాలో నేను వెళ్ళి 55 ఏళ్ళు అయింది. మా పిల్లలు అందరూ అక్కడే చదువుకున్నారు. నేను అక్కడ సర్జన్ని, నేను డాక్టర్ని.
అలాగ ఉండి ఈ చర్చిలకి ఇప్పుడు వాళ్ళు వెళ్ళడం మానేశారు. మీరు ఆ రిలీజియన్లో రెండు మేజర్ ఉన్నాయి. కొందరు క్యాథలిక్స్ అంటారు, కొందరు ప్రొటెస్టెంట్లు అంటారు. ఆ ప్రొటెస్టెంట్లో ఏమిటైందంటే ఆ మతాల్లో చాలా డివిజన్స్ ఉన్నాయి. ప్రొటెస్టెంట్లోనేమో వాళ్ళు బాప్టిస్టులు, తర్వాత జిహో విట్నెస్లు, ఇలాగ బోల్డ్ అని ఉన్నాయి. వాళ్ళు ఒకరినొకళ్ళు పెళ్లి చేసుకోరు. సో అవన్నీ కులాలే కదా, కానీ వాళ్ళు లెక్క చేయరు. అలాగే ఇస్లాంలో అనేక రకాలు ఉన్నాయి. ఒకటేమో షియా అంటారు, ఒకళ్ళు సున్నీ అంటారు, ఇంకా 3-4 వెరైటీస్ ఉన్నాయి వాటిల్లోనూ. వాళ్ళు గురువులు ఉన్నారు వాళ్ళకి, అందుకని వాళ్ళు పడదు. మీరు వింటూనే ఉంటారు, సున్నీలు షియాలు దెబ్బలాడుకుంటున్నారని, అలాంటివి ఉంటాయి. మనం హిందూ మతం గురించి మాట్లాడుకుందాం. మనం హిందూ మతం ఏమిటి? మన హిందూ ఇప్పుడు బాగుందా? ఇప్పుడు హిందూ మతంలో ఎప్పటి నుంచో ఉంది ఇది. కృష్ణుడు 7224 సంవత్సరాల క్రితం కృష్ణుడు వచ్చాడు. అంతకు మునుపు 18-20 వేల సంవత్సరాలు ఇవి బ్రిటిష్ వాళ్ళ లెక్క ప్రకారం వాళ్ళ జీసస్ పుట్టిన ముందు మనకి రాముడు ఉన్నారు. అంతకు ముందు సత్యయుగంలో మన పరశురాముడు, తర్వాత మత్స్యావతారం, ఇవన్నీ జరిగాయి. ఏమిటి ఈ హిందూ మతం? మనకి హిందూ మతంలో మొట్టమొదటి చెప్పింది ఏమిటంటే దేవుడు ఉన్నాడు, మన పుట్టించిన వాడు దేవుడు, మనకి కావాల్సినవన్నీ ఇచ్చినవాడు దేవుడు. నేను ఎక్కువ సాంస్క్రిట్లో మాట్లాడను, ఎందుకంటే మనకి అర్థం అవుతుంది. ఇప్పుడు ఆ భాష మనం మాట్లాడలేకపోతున్నాం. మన గురువు గారు లాంటి వాళ్ళు తప్ప మిగిలిన వాళ్ళు మాట్లాడరు. ఋగ్వేదంలో మొట్టమొదట ఈ ప్రపంచం అంతా దీపం లేదుట, కాంతి లేదుట, ఏమీ లేదుట. ఆ టైంలో ఒక స్పార్క్లా కనిపించింది. ఆ స్పార్క్ ఎవరంటే దేవుడు. ఆయన రాగా ఆయన విష్ణుమూర్తి అక్కడ సముద్రంలో పడి ఆయనకు ఒక విచిత్రమైన ఆలోచన వచ్చింది. ఆ విచిత్ర ఆలోచన ఎందుకు వచ్చింది? మాయ వల్ల. మాయ ఆయన శక్తే. అప్పుడు ఆయనేమో నేను సృష్టి చేస్తాను అనుకున్నారు. అనుకుంటే వెంటనే ఆకాశం వచ్చింది. తర్వాత ఆయనేమో ఆకాశం వచ్చింది, ఏం చేయను అని గాలి, తర్వాత అగ్ని వచ్చింది. ఈ మూడు సృష్టి అయ్యగానే అగ్ని తర్వాత వాయువు కలిసి నీరు వచ్చింది. మీరు ఇక్కడ ఎవరైనా స్టూడెంట్స్ ఉంటే నీరుకి H2O అంటాం. రెండు హైడ్రోజన్లు ఒక ఆక్సిజన్ కలిపితే నీరు అవుతుంది. సో చూడండి, దేవుడు ఎంత తెలివైన, ఎంత సైంటిఫిక్ ఆయన. మన హిందూ మతం ఇంత సైంటిఫిక్. తర్వాత ఈ ఆకాశం, నీరు, అగ్ని కలిసి మన భూమి తయారైంది. ఈ భూమి తయారవగానే విష్ణుమూర్తి బొడ్డులోంచి బ్రహ్మగారు వచ్చారు. బ్రహ్మగారు వస్తే బ్రహ్మేమో అన్నాడు, ఏం చేయమన్నావు నన్ను, ఎందుకు పుట్టించావు? ఎంత అనుకున్నా కూడా తోచలేదు. అప్పుడు ఆయనకి తపస్సు అని వినిపించింది. తపస్సు అంటే మన హృదయం, మన మనస్సు, మన అన్నీ కలిపి ఒక దాని మీద కాన్సన్ట్రేట్ చేయడం తపస్సు అంటారు. ఆ తపస్సు చేస్తే ఆయనకు మొట్టమొదట అనిపించింది, నేను ఎలా ఈ క్రియేషన్ ఎలా చేస్తాను అని చెప్పి మనసులో అనుకున్నారు. అనుకుంటే పుట్టింది ఎవరంటే వశిష్ఠుడు. Then నారదుడు పుట్టాడు. అందుకే వాళ్ళ మానస పుత్రుడు అంటారు. ఆయన కిందకి చూశారు. కిందకి చూస్తే కుడికాలు పాదం నుంచి గంగాదేవి పుట్టింది. ఆ తర్వాత ఆ బిగ్ టో అంటే బొటకన్ వేలు చూశారు. ఆ బొటకన్ వేలు నుంచి దక్షుడు పుట్టాడు. మనకి ఆ పరంపర ఎక్కడి నుంచి వచ్చిందంటే వశిష్ఠుడు మన గురువు. కానీ ఆయన దేవుడు అనలేదే. ఇప్పుడు జీసస్ కూడా, ఆయన కూడా అనుకుందాం ఒక ఏంజిల్ అని, ఆయన అలా పుట్టాడని, కానీ ఆయన దేవుడు అనేసాడే. మన వశిష్ఠుడు అలా అనలేదు. ఆ వశిష్ఠునికి పుత్రుడులోను శక్తి అనే ఒక ఆయన ఉన్నాడు. ఆ శక్తిని విశ్వామిత్రుడు, మీకు అందరికీ బాగా జ్ఞాపకం ఉంటుంది, విశ్వామిత్రుడు మేనక మన భారతదేశం పుట్టింది అందువల్లనే. అవునండి. ఆయన ఈ శక్తిని వశిష్ఠునితో దెబ్బలాడాడు. ఎందుకుట? నేను కూడా అంత తపస్సు చేస్తున్నాను కదా, నన్ను కూడా బ్రహ్మ ఋషి అని పిలవమన్నాడు. కానీ దేవతలు ఒప్పుకోలేదు. బ్రహ్మ ఋషి అంటే మీరు క్రోధం జయించాలి, మనకున్న కోపం జయించాలి.